మిత్రులందరికీ నమస్కారం. ఎలా అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అండి, interlink సంబంధించి ఒక న్యూ అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ అప్డేట్కి సంబంధించినటువంటి విషయాలు, ఐటీఎల్జీ వ్యాలెట్ మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. ఐటీఎల్జీ వ్యాలెట్ వస్తుంది, ఐటీఎల్ వ్యాలెట్ వస్తుంది. ఆ వ్యాలెట్లో మనకి హ్యూమన్ హ్యాష్ అనేది వెరిఫికేషన్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉందండి. మీరు నాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే నేను నా యొక్క కోడ్ ఐటీఎల్ ఏదైతే వ్యాలెట్ ఉందో ఆ వ్యాలెట్ యొక్క కోడ్ నేను మీకు వీడియో మీద డిస్ప్లే చేస్తూ ఉంటా. ఆ కోడ్ ఎంటర్ చేయండి, ఎక్కడ ఎంటర్ చేయాలి, నాతో పాటు ఎలా ట్రావెల్ చేయాలి, ఇవన్నీ విషయాలన్నీ కూడా నేను మీతో డిస్కస్ చేయటం జరుగుతుంది. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఐటీఎల్జీ అందరూ కూడా ప్లే స్టోర్లో యాప్ అప్డేట్ చేసుకోండి. ఐటీఎల్జీ ఏదైతే interlink app ఉందో ఆ యాప్ అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీకు ఇలా కనపడుతూ ఉంటుంది, అంటే గ్లోబు. ఇక్కడ కింద 4 ఆప్షన్లు ఉంటాయి కదా, ఈ 4 ఆప్షన్లో ఈ గ్లోబ్ ఆప్షన్ ఉంది కదా, గ్లోబ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ హ్యూమన్స్ ఎంతమంది ఉన్నారు, టోటల్గా వెరిఫైడ్ interlink ఐడీస్ ఎన్ని, మొత్తం అన్నీ కూడా ఇక్కడ డైలీ యాక్టివ్ ఎంతమంది ఉన్నారు, వీక్లీ యాక్టివ్ ఎంతమంది ఉన్నారు, మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు గమనించండి, హ్యూమన్స్ ఎంతమంది, పర్ఫెక్ట్గా ఎంతమంది ఉన్నారు, మొత్తం అంతా టోటల్గా వెరిఫై అయినాయి, అవన్నీ ఉన్నాయి. దానితో పాటు ఇప్పుడు యాప్ అప్డేట్ చేసుకున్న తర్వాత యాప్ వ్యాలెట్, ఇంతకుముందు యాప్లోనే ఉండేదండి, ఇదే ఉండేది, వ్యాలెట్ అనే ఆప్షన్ లేదు. ఇప్పుడు వ్యాలెట్ అనే ఆప్షన్ వచ్చింది. ఈ వ్యాలెట్ అనే ఆప్షన్ మనం ఎలా చేయాలి, ఎలా interlink చేయాలి, ఇవన్నీ కూడా, అంటే మన యొక్క ఇప్పటి వరకు ఉన్నటువంటి కాయిన్స్ దీనికి ఎలా కనెక్ట్ చేయాలి, హ్యూమన్ హ్యాష్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు యాప్ మీద ఉన్నదాన్ని వ్యాలెట్ మీదకి మార్చండి. Welcome to interlink wallet అనే విధంగా కనపడుతుంది. ఇక్కడ చూడండి, క్రియేట్ న్యూ వ్యాలెట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఒక పాస్కోడ్ సెట్ చేసుకోమని అడుగుతుంది. ఒక పాస్కోడ్ అనేది సెట్ చేసుకోండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. మరలా ఆ రీఎంటర్ ఏదైతే ఇప్పుడు పాస్కోడ్ సెట్ చేస్తున్నారో గుర్తుండేలాగా మరొక పాస్కోడ్ సెట్ చేసుకోండి. అథెంటికేషన్ విత్ ఫేస్ ఐడి అనేది ఎనేబుల్ చేయాలా లేదా అనేది అడుగుతుంది. ఎనేబుల్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సారీ, చూడండి ఇక్కడ నా అథెంటికేషన్ కంప్లీట్ చేశాను. You are all set. ఇలా సెట్ అయిపోతుంది మన వ్యాలెట్ అనేది సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే కంటిన్యూ ఉందో కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేసినాను. ఆ తర్వాత నా వ్యాలెట్ అనేది రావడం జరిగింది. చూశారు కదా, వ్యాలెట్ అనేది ఈ విధంగా మనకి ట్రస్ట్ వ్యాలెట్ ఇవి ఏ విధంగా అయితే ఉంటాయో ఆ వ్యాలెట్ మీదకి రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ మీకు ఏ ఏ వ్యాలెట్లు ఉన్నాయి ఇవన్నీ కనపడుతుంటాయి. మన యొక్క వ్యాలెట్ అడ్రస్లు ఇవన్నీ కూడా మనం కాపీ చేసుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి, లాంగ్వేజ్ మొత్తం చూసుకుంటుంది. సెక్యూరిటీ అని ఉంటుంది, సెక్యూరిటీలో పాస్కోడ్ ఇవన్నీ ఉంటాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కింద ఇవన్నీ ఆప్షన్స్ కనపడతాయి. ఇవి వ్యాలెట్లో ఆప్షన్స్. మనిషి సింబల్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత చూడండి, link your wallet with interlink ID అంటుంది. ఇక్కడ మనిషి సింబల్ పైన క్లిక్ చేస్తే ఇవి వస్తాయండి. ఇక్కడ కనెక్ట్ now అనే ఆప్షన్ ఉంది కదా, కనెక్ట్ now ఉంది కదా, ఈ కనెక్ట్ now పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనెక్ట్ అయిపోయిందండి. కనెక్ట్ now అని ఉంది, యాక్సెప్ట్ అని వస్తుంది. యాక్సెప్ట్ పైన క్లిక్ చేయండి. interlink id అనేది నా వ్యాలెట్ అనేది కనెక్ట్ అయిపోయింది. చూడండి, హ్యూమన్ క్రెడిట్ స్కోర్ 0.021211 ఉంది. హెచ్సిఎస్ ఇక్కడ కనపడుతుంది కదా. స్టార్ట్ మైనింగ్ అంటే స్టార్ట్ చేసుకోవచ్చు, స్టార్ట్ ట్రేడింగ్ అంటే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ట్ ట్రేడింగ్ క్లిక్ చేయండి, ట్రేడింగ్ కనపడిపోతుంది. ఇక్కడ ట్రేడింగ్లోకి రావచ్చు మీరు. నెక్స్ట్ ఇన్వైట్ now, ఇక్కడ స్టార్ట్ ట్రేడింగ్ ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇన్వైట్ now ఇలా ఉంటాయి. ఇక్కడ ఈ బాక్స్లో నా కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్ ఇస్తాను, అది సబ్మిట్ చేయండి. మీరు ఇన్వైట్ now కింద ఈ బాక్స్లో ఏదైతే ఉందో ఆ కోడ్ సబ్మిట్ చేయండి. నేను నా యొక్క మెంటర్ ఎవరైతే ఉన్నారో రెఫరల్ వాళ్ళ యొక్క కోడ్ ఎంటర్ చేస్తాను, సబ్మిట్ చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, స్వాప్ ఆప్షన్ ఉంది, అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. స్వాప్ మీద క్లిక్ చేస్తే మనం కమిషన్ రేట్ ఎంత చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, డిస్ప్లేలో కనపడుతున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో నా నెంబరు, ఆ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, నెంబర్ ఎక్కడ చూడొచ్చు అంటే, నేను సపోజ్ వ్యాలెట్ ఆప్షన్ మీదకి వచ్చాను. వ్యాలెట్ ఆప్షన్ మీదకి వచ్చిన తర్వాత ఇలా హ్యూమన్ సింబల్ ఉంటుంది. ఆ హ్యూమన్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఈ ఆప్షన్స్ అన్నీ కనపడతాయి. మన యొక్క ఇన్వైట్ కోడ్ ఇంటర్లింక్కి సంబంధించి, అంటే ఐటీఎల్కి సంబంధించి ఇన్వైట్ కోడ్ ఇవన్నీ ఉంటాయి. ఇన్వైట్ now click చేసి మనం వాట్సాప్లో కావచ్చు అంతా మనం షేర్ చేయొచ్చు. ఇలా ఇన్వైట్ లింక్ ద్వారా ఈ కోడ్ ఏదైతే ఉందో 9RHXDVNS, ఈ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఈ కోడ్ నేను ఏదైతే కోడ్ వీడియోలో చూపిస్తున్నానో ఆ కోడ్ అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. మైన్ చేసుకోవచ్చు అండి, డైలీ మైన్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు.
ఈ ఆప్షన్స్ అన్నీ చూద్దాం. స్వాప్ ఫీచర్స్ ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకోవటం ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మైనింగ్కి సంబంధించి బ్రౌజర్ కావచ్చు ఇవన్నీ. నెక్స్ట్ టైర్ బోనస్, మనకి టైర్ 1లో ఎంత వస్తుంది, టైర్ 2లో, టైర్ 3, టైర్ 4, టైర్ 6 బోనస్ ఏంటి, ఇవి మొత్తం మనం ఇక్కడ చూసుకోవచ్చు అండి, చెక్ చేసుకోవచ్చు హిస్టరీ మొత్తం. ఇప్పుడు ఒక్కసారి నేను యాప్లోకి వెళ్ళిపోదాం. మరలా యాప్లోకి వెళ్ళిన తర్వాత మనం మైనింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే హ్యూమన్ హ్యాష్ ఎక్కడ ఉంటుంది అనేది చాలామందికి అర్థం కాదండి. బర్నింగ్ ప్రతి ఒక్కరు కూడా కనెక్టెడ్గా ఉండండి, ఎప్పుడూ డైరెక్ట్గా చేస్తూ ఉండండి, కరెక్ట్గా చేస్తూ ఉండండి. చూడండి, ఒక వ్యక్తి శివ అనే వ్యక్తి, శివ అనే వ్యక్తి ఇక్కడ కరెక్ట్గా కంటిన్యూగా 29/11 తారీఖు నుంచి అసలు యాక్టివ్గా లేడు. యాక్టివ్గా లేకపోవటం వల్ల అతని దగ్గర నుంచి వచ్చినటువంటి రిఫరల్ ఏదైతే ఉందో, మీ రిఫరల్ మీకు యాక్టివ్గా ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. ఆ వ్యక్తి రిఫరల్గా యాక్టివ్గా లేకపోతే ఏమవుతుందంటే అతని నుంచి వచ్చినటువంటి 500 LTG అనేది మైనస్ అయిపోతుంది, బర్నింగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకా చూసుకోవాలంటే మనం కరెక్ట్గా హ్యూమన్ హ్యాష్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి అంటే రిఫరల్ మీద క్లిక్ చేసుకోవచ్చు, హ్యూమన్ హ్యాష్లు చెక్ చేసుకోవచ్చు, ఇవన్నీ చూసుకోవచ్చు. నాది కనెక్ట్ అయిపోయిందండి వ్యాలెట్. అలా ITLG చూడండి, ఇక్కడ చూసుకోవచ్చు. మళ్ళీ వెరిఫైడ్ ITLG ఇవన్నీ కనపడుతుంది కదా కాయిన్స్ పక్కన. వెరిఫైడ్ ITLG పైన క్లిక్ చేసుకున్న వెరిఫైయింగ్ ఇన్ ప్రాసెస్ అని ఉంటుంది. ఆ కింద క్లిక్ here అని ఉంది కదా, ఈ క్లిక్ here పైన కూడా క్లిక్ చేయండి. నా హ్యాష్ ఆల్రెడీ చెక్ చేశాను. స్టార్ట్ మైనింగ్ పైన క్లిక్ చేయండి, మైనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చూడండి, వెరిఫై ITLG పైన క్లిక్ చేసి ఆ interlink app ద్వారా మైనింగ్ డైలీ ఉంది కదా, ఈ మైనింగ్ కూడా చేసుకోవచ్చు. స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడికే వచ్చేస్తుంది. ఈ రకంగా మీరు కంటిన్యూగా మైనింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు ఒక వ్యాలెట్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఆ వ్యాలెట్ని హ్యూమన్ నోడ్స్, హ్యూమన్ హ్యాష్గా కనెక్ట్ చేసుకోండి. మీ వ్యాలెట్ని, interlink wallet ఏదైతే ఉందో ఈ వ్యాలెట్, మైనింగ్ వ్యాలెట్, మీ వ్యాలెట్కి కనెక్ట్ చేసుకోండి. ఇది ప్రాసెస్ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. షేర్ చేయండి. ఏదైతే కోడ్ ఇచ్చానో ఆ కోడ్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి నా కింద అంటే నాతో పాటు కలిసి వర్క్ చేసుకోవచ్చు. Thank you sir. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.